టర్నింగ్ దగ్గర నిలబడితే మంచి మంచి అమ్మాయిలు వస్తారా. Hi girls.
Hi girls.
ఎవడే వీడు హాయ్ అంటున్నాడు, పెద్ద పోకిరిలా ఉన్నాడు.
ఈ ఇద్దరిలో ఏ అమ్మాయినా నాకు ఓకేరా.
నాకు కూడా ఓకేరా.
అదేంటే నేనంటే నేను అని వాళ్ళు మన గురించి గొడవ పడుతున్నారు. నాకైతే చాలా భయంగా ఉంది.
రావే, నాకు కూడా భయమేస్తుంది, తొందరగా వెళ్దాం.
ఏయ్ ఆగండి, మాట్లాడాలి.
ఎందుకు ఆగలరా? ఏం మాట్లాడాలి?
మా పక్కన ఎవరు సూట్ అవుతారో చెప్పండి.
ఏ మిస్టర్, మీరేం మాట్లాడుతున్నారు? మర్యాదగా వెళ్ళండి, లేదంటే పోలీస్ కంప్లైంట్ ఇస్తాను.
ఏది లైవ్? ఏది నీ నోటితో చెప్పు, మా ఇద్దరిలో ఎవరు ఎవరికి సెట్ అవుతారు?
నేను చెప్తాను.
ఏయ్ అడిగింది నిన్ను కాదు, చెప్పవే చెప్పు. చెప్తావా లేక హగ్ చేసుకుంటావా?
ఏయ్, మా నాన్నకు ఫోన్ చేసి అందరినీ చంపేస్తా.
నాన్న లేడు తాత లేడు, ముందు చెప్తావా హగ్ చేసుకుంటావా?
రాజేష్ వచ్చాడు.
ముందు మీరు ఇక్కడ నుంచి వెళ్ళకపోతే ఫుట్బాల్ ఆడుకుంటాను.
హే నీకెందుకురా, వెళ్ళిపో.
వెళ్తాను, మిమ్మల్ని అందరినీ కుమ్మేశాక.
అన్నా వదిలేనా?
చంపేస్తా.
ఒళ్ళంతా నొప్పి.
కుమ్మేశావు కదన్నా.
పోన్రా. ఏ ఆడపిల్ల జోలికొచ్చినా ఎవరికైనా ఇదే గతి పడుతుంది.
Thank you, thank you so much. సూపర్గా ఫైట్ చేశారు అసలు. వాళ్లకు సరైన బుద్ధి చెప్పారు మీరు. అబ్బా, mind blowing.
Thank you Rajesh, నా డైలాగ్ ఇది చెప్పేసింది, చాలా thanks.
It's okay.
Harika అందం రోజు రోజుకి ఎక్కువైపోతుందిరా.
నిజంగా హారిక అందగత్తేరా.
నిన్ను పెళ్లి చేసుకున్న వాడు ఎవడో అదృష్టవంతుడే.
మాకు మీకు సేమ్ ప్రాపర్టీస్ కాబట్టి డాడీ ఓకే అంటే నేను రెడీ.
ఏ ఎర్రసీను, ఓకే అనాల్సింది డాడీ కాదు, నిన్ను ఓకే చేయాల్సింది నేను. మంచి మనసున్నవాడు కావాలి.
ఓకే ఓకే, నేను డ్రాప్.
నీకు నా దగ్గర ఎంట్రీయే లేదు.
ఏంటే నీ టేస్ట్ ఏంటే? ఇంతకీ నీకు ఎలాంటి అబ్బాయి కావాలి?
6 feet.
Prabhas లాగానా?
కాదు.
6 అడుగుల బుల్లెట్ లాగానా?
కాదు.
మరి ఎలానే?
Hi daddy.
Hi Madhu.
Daddy, నిన్న సూపర్ మార్కెట్ దగ్గర రౌడీలు నన్ను టీస్ చేస్తుంటే వినయ్ అనే పర్సన్ నన్ను కాపాడాడు. విచిత్రంగా నన్ను సేవ్ చేశాడు డాడీ.
ఆ రౌడీని గుర్తుపట్టగలవమ్మా?
ఎస్.
చూపి.
ఫొటోస్ తీశాను, చూడండి.
అబ్బా చూడలేకపోతున్నా, సిగ్గేస్తుంది. అక్కకు చాలా మంచి లవర్ దొరికాడు. వావ్.
హే, ఏంటిది ఇద్దరు లవ్ చేసుకుంటుండే చూస్తున్నావు? ఇలా చూడడం తప్పు కాదా?
కావాలని చూడలేదు, ఏదో కనిపించింది కాబట్టి చూశాను.
అయినా ప్రేమికులు మాట్లాడేటప్పుడు చూడడం తప్పు కాదా?
ఓ sorry sir. అయినా మీరెవరు?
పోలీస్.
ఓ, రాజేష్తో నేను కూడా ఇలా చేయాలి. ఆమె మా అక్కయ్య, నేను తోడుగా వచ్చానంతే. కానీ వాళ్ళని చూసి నాకు మంచి లవర్ని వెతుక్కుందామని ఆశ పుట్టింది.
హా?
ఒక్కదాన్నే బోర్ కొడుతుంది.
ఇందాకే విన్నావు కదా, మిమ్మల్ని ప్రేమించినోడికి మీ నాన్న ఏ కాలో చెయ్యో విరగొడతారు కదా ఆయన చెప్పారు కదా.
అదేం లేదు సార్, నా లవర్ని నేను సీక్రెట్గా ప్రేమిస్తానుగా, అతనికి ఏ ప్రమాదం రాకుండా చూసుకుంటాను. మా నాన్న ముసలోడయ్యాక అతన్ని పెళ్లి చేసుకుంటాను.
హా, బాగుంది నీ వ్యవహారం. అయితే నిన్ను ప్రేమించినోడికి ప్రేమ తప్ప పెళ్ళి లేదన్నమాట.
ఇంతకీ మీరు చాలా మంచివారిలా ఉన్నారు. మీరు ఎవరినైనా ప్రేమిస్తున్నారా? అసలు ఎవరిని ప్రేమించట్లేదా? మీరైతే నాకు నచ్చారు. ట్రయల్ వేసుకుందాం, నచ్చితే కంటిన్యూ అవుదాం, లేదంటే ఎవరి పని వాళ్ళదే.
బాగుంది కానీ ఓకే బాయ్.
అదే. Hi uncle.
అరే నాకు కొంచెం పనుందిరా.
అంతేరా, ఫ్రెండ్షిప్ అంటే లవర్ ఎక్కువ నీకు.
ఊరికే అలా టైంపాస్కి వచ్చాను. Stop stop. Hi Rajesh.
హే, ఏంటి ఇలా రోడ్డు మీద పడ్డావు?
నేనేం రోడ్డు మీద పడలేదు, నువ్వు ఈ రోడ్లో వస్తావని నా కారు దిగి నీ బైక్ ఆపాను.
ఓకే ఓకే, ఇంకేంటి సంగతులు?
ఇంట్లో ఏమీ తోచట్లేదు.
అంతే కదా, వేరే ఫీలింగ్ అయితే ఏం లేదు కదా?
వేరే ఫీలింగ్ కూడా ఉంది, అది నీతో చెప్పలేనులే.
అయితే కూర్చో.
మమ్మీ డాడీకి నేను ఏది చెప్తే అదే. వాట్సాప్లో మన ఫోటోలు అప్లోడ్ చేస్తున్నాను. పెళ్ళెప్పుడా అని అడుగుతున్నారు.
నేను మన పెళ్ళి ఎప్పుడవుతుందా, హనీమూన్ ఎప్పుడు వెళ్దామా, బాబు పాపను ఎప్పుడు కందామా అని ఎదురు చూస్తున్నాను. ఈ వెయిటింగ్ నేను తట్టుకోలేనురా బాబోయ్.
ఏ 5 కూల్ డ్రింక్స్ ఇవ్వు. రే తీసుకో. కూల్ డ్రింక్ చాలా బాగుంది.
ఏయ్, ఏం డబ్బులు?
డబ్బులు లేవు, ఏం లేవు, పోయా.
డబ్బులు లేవు పోరా.
నువ్వు ఆగు. ఏ డబ్బులీరా, డబ్బులు ఇవ్వరా ముందు.
ఇవ్వకపోతే ఇవ్వకపోతే
ఇవ్వకపోతే బాగుండదు. డబ్బులు ఇరా ముందు.
ఎవడ్రా నువ్వు?
ఇవ్వరా ముందు. ఏయ్ ముందు డబ్బులీరా, డబ్బులీరా
ఇవ్వకపోతే ఏం చేస్తావురా? ఇవ్వను, ఏం చేస్తావురా? ఇంతసేపు ఫోకస్ నీ పైన ఉండిందిరా, ఇప్పుడు దానిపైకి వెళ్తుంది.
ముందు, డబ్బులు ఇవ్వరా
ఇంతకే నీ లవరా లేక నీ సెటప్పా?
ముందు. ఆ డబ్బులు ఇచ్చేయి,
అంతేనంటావా?
తప్పదంటాను.
ఆ డబ్బిచ్చి ఈ అమ్మాయిని తీసుకెళ్తా.
ఓకే ఓకే, ముందు ఆ డబ్బులు ఇవ్వు. ఇదిగో డబ్బులు. ఇప్పుడు అమ్మాయి కావాలన్నావు కదా, గ్రౌండ్కి వెళ్ళి కొట్టుకుందాం పదా.
కొట్టుకుంటే ఇచ్చేస్తావా?
పదా. రా. ఏయ్
రే రే రే,
రవి.
ఇంకోసారి కొట్రా.
అన్నా ఒక్క ఛాన్స్ అన్నా నాకు.
సరే కొట్టుకో. నువ్వు కొడతావా?
అన్న ప్లీజ్ అన్న, దండం పెడతా అన్న, ఒక్కసారి కొడతా అన్న.
కొట్టుకో మరి.
ఎంతసేపటి కొడతానే ఉంటావా? ఇంకా ఆగవా?
అన్నా వద్దన్నా, నీకు దండం పెడతావన్నా, ప్లీజ్ అన్నా, కొట్టకన్నా.
నీ ఇష్టం వచ్చినప్పుడు ఫైట్ మానేస్తా అంటే ఎలా రా?
అన్నా ఇంక వదిలే అన్న మమ్మల్ని ప్లీజ్.
సరే నేను కూడా వెపన్ పాడేసి కొడతా.
అన్నా వద్దన్నా, ఇప్పుడు వాచిపోయిందన్నా.
అట్లా కొడుతుండే.
ఏరా నువ్వేంట్రా?
అన్నా అన్నా ప్లీజ్ అన్నా, ప్లీజ్ అన్నా.
అన్నా అన్నా కొట్టకన్నా కొట్టకన్నా అన్నా అన్నా కొట్టకన్నా కొట్టకన్నా అన్నా.
నువ్వేంట్రా నన్ను అడిగి కొడతావా? మధ్యలో నువ్వేంటిరా?
ఆగనా, కొడతానే
ఆగనా, కొడతానే ఉంటావా? బొక్కలు ఎట్లా వస్తుంది మాకు?
ఇంకోసారి ఆ అమ్మాయి ఈ అమ్మాయి అన్నారనుకో చంపేస్తాను. వెళ్ళండి. నీ అబ్బా. పదా వెళ్దాం.
గన్నుంటే ఎటువంటి వాడైనా భయపడతాడు, అందుకే ఇది చాలా అవసరం.
నమస్తే సార్.
నమస్తే అమ్మా.
మేము ఆ రోజు మీ దగ్గరకు వచ్చాం, ఒక వ్యక్తి గురించి ఎంక్వైరీ చేయమన్నాం.
మీ కుటుంబం గురించి నాకు తెలుసమ్మా. మీ అన్నయ్య నాన్న హత్యకు గురవడము చాలా బాధగా ఉంది. మీ నాన్నగారు చనిపోవడానికి, మిమ్మల్ని ఆ షాడిస్ట్ వెంబడించడానికి ఏదో సంబంధం ఉంది.
అదే సార్, నిన్న మాదాపూర్లో ఆ వెంట పడే శాడిస్ట్ కనిపించాడు. వాడి ఫోటో కూడా తీసాం.
ఇదిగో
ఫోటో ఇచ్చారుగా, తొందరలోనే పట్టుకుంటాను.
వెళ్ళొస్తాం సార్.
వెళ్ళొస్తాం.
మీరు ఎంతో జాగ్రత్తగా ఉండకపోతే వాళ్ళకు దొరికిపోయే ప్రమాదం ఉంది సార్.
అంత ఈజీగా నేను దొరకను. నా ఆశయం నెరవేరేదాకా నేను ఎవరిని వదలను.